Hello everyone, welcome back to my channel. Today recipe వచ్చేసి కనుమ స్పెషల్ మనకి మటన్ కర్రీ అండి. ఫుల్ గ్రేవీగా చాలా టేస్ట్గా ఉంటుంది. ఎలా చేయాలో వీడియోలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక కేజీ మటన్ తీసుకొని శుభ్రంగా రెండు మూడు సార్లు పిండేసుకొని లాస్ట్లో ఉప్పు నిమ్మరసం వేసి బాగా కలిపి ఇంకొకసారి కడిగాక ఒక హాఫ్ కేజీ మటన్ని శుభ్రంగా వాటర్ పిండేసి ఒక బౌల్లోకి వేసుకుందాము. సో ఈ మటన్ కర్రీ చాలా బాగుంటుందండి. ఎప్పుడు చేసేలా కాకుండా ఒకసారి మేము చెప్పినట్లు ట్రై చేయండి. ఇలా హాఫ్ కేజీ మటన్ ఒక దాంట్లోకి వేసుకున్నాక ఒక టీ స్పూన్ సాల్ట్ వేసుకుందాము. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకుందాము. ఒక టీ స్పూన్ కారం వేసుకుందాము. ఉప్పు కారాలు అనేది మీరు ఎంతకైతే తినగలరో చూసి అంత వేసేసుకోండి. ఇప్పుడు లాస్ట్లో ఒక నిమ్మ చెక్కని ఇలా పిండేసుకుందాము. ఇలా పిండేసుకున్న తర్వాత పైనుంచి రెండు మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని చేతితో కానీ గిరితో కానీ దీన్ని బాగా మిక్స్ చేసుకుందాము. మ్యాగ్నేట్ చేసుకోవడం అనమాట. ఇది నేను చేతితో చేస్తున్నాను, గింటితో అంతా కలవదు కాబట్టి చేతితో ముక్కలకంతా కూడా ఉప్పు కారం పసుపు అన్నీ పట్టేలాగా ఇలా కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకొని ఇప్పుడు మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే ముక్కలు మనకి బాగా టెండర్గా రెడీ అవుతాయి అనమాట, జ్యూసీ జ్యూసీగా. సో ఇలా కలుపుకున్న మటన్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుని ఇప్పుడు నేను ఈ రెసిపీ కుక్కర్లో చేస్తున్నా. కుక్కర్లో నాలుగైదు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక టీ స్పూన్ బటర్ వేసుకొని బటర్ మెల్ట్ అయ్యేలోపు దాల్చిన చెక్క, యాలకులు, లవంగాలు, బిర్యానీ ఆకు వేసుకొని ఒక పది వెల్లుల్లిపాయ రెబ్బలు, కించ అల్లం ముక్క చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని పోపు కొంచెం ఫ్రై చేసుకుందాము. ఇది కొంచెం ఫ్రై అయ్యేలోపు మనము పెద్ద సైజులో ఉన్న ఒక టమాటాని కట్ చేసుకొని వేసుకుందాము. టమాటాలు ముందు వేయటం వల్ల కొంచెం సాఫ్ట్గా అవుతాయండి. టమాటాలు కొంచెం మగ్గిన తర్వాత ఆనియన్స్ ముక్కలు కూడా వేసేసుకొని టమాటాలు ఆనియన్స్ బాగా మగ్గటానికి కొద్దిగా సాల్ట్ వేసేసుకొని వీటన్నిటిని కూడా బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్నాక ఇందులోకి మీ దగ్గర ఉంటే కొబ్బరి వేసుకోండి. కొబ్బరి కనుక లేనట్లయితే కొబ్బరి ముక్కలు పొడుగ్గా కట్ చేసుకొని ఒకటి రెండు టేబుల్ స్పూన్లు ఇలా వేసుకుందాము. ఇలా వేసుకొని ఇందులోకి ఇప్పుడు గుప్పెడు జీడిపప్పు వేసుకుందాం. అంటే జీడిపప్పు ఎన్నైనా వేసుకోవచ్చు టేస్ట్ కోసం. నేనైతే గుండులాగా ఉండేవి ఒక ఐదు ఆరు వేసుకుంటున్నాను. ఇలా జీడిపప్పు కూడా వేసుకున్నాక ఒక టీ స్పూన్ నువ్వులు వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. జీడిపప్పు నువ్వులు వేసిన తర్వాత ఎక్కువసేపు మంటను ఉంచొద్దు, సో తొందరగా వేగిపోతాయి కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని వీటన్నిటిని చల్లార పెట్టుకున్నాక ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని చల్లారాక అవసరమైతే కొద్దిగా వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసి దీన్ని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్ తీసుకొని మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకొని బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, హోల్ మసాలా, అలానే పచ్చిమిర్చి చీలికలు కూడా వేసేసుకొని మనం మ్యాగ్నేట్ చేసుకున్న చికెన్ని సారీ మటన్ని ఇందులోకి వేసుకుందాము. ఇలా మటన్ని వేసేసుకొని గెరిటతో ఒకటి రెండు సార్లు కలిపేసుకొని వాటర్ ఏమి వేయకుండానే ఇలా కలుపుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఐదు విజిల్స్ రానిద్దాము.
ఐదు విజిల్స్ వచ్చాక వాటర్ చూడండి ఎలా ఉన్నాయో. సో ఈలోపు మనం ఇందాక మిక్సీకి తీసుకున్న మసాలా పేస్ట్ని మిక్సీకి పట్టుకొని ఈ పేస్ట్ అంతా కూడా టమాటా ఆనియన్స్ పేస్ట్, జీడిపప్పు పేస్ట్ అంతా కూడా మటన్ కర్రీలోకి వేసి ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకొని ఉప్పు కారం సరిపోకపోతే వేసుకోండి. అలాగే గరం మసాలా కొంచెం కొత్తిమీర వేసేసుకొని కొన్ని పుదీనాకులు వేసుకొని, నాకు కారం సరిపోలేదు కారాన్ని యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా కలుపుకొని మరొకసారి వాటర్ ఏమీ వేయలేదండి, ఆ పేస్ట్తో ఇదంతా కూడా చాలా బాగుంటుంది. గ్రేవీగా అన్నం అంతా కూడా తినేస్తారు, ముక్కలు కూడా వట్టి ముక్కలే తింటారు, అంత బాగుంటుంది. ఇదంతా కలిపేసుకొని ఉప్పు కారం చెక్ చేసుకొని మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో మరలా మూడు విజిల్స్ రానిద్దాము. సో మూడు విజిల్స్ వచ్చి ఆవిరిపోయిన తర్వాత చూపిస్తున్నాను నేను. చూడండి, నేను చక్కగా గ్రేవీతో రెడీ అయింది. ఇప్పుడు పైనుంచి లాస్ట్గా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీ అయిన మటన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇంకెందుకు ఆలస్యం, ఈ కనుమ రోజు వీడియో చూసేసి మీరు కూడా ఈ మటన్ కర్రీ ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్.